हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं AM pets Nellore channel. So ఇది వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీలో ఉందన్నమాట. फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं AM pets Nellore channel. तो जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का. ఫ్రెండ్స్, ఈ సంత వచ్చేసి మనకు इस मार्केट का एड्रेस आके आंध्र प्रदेश नेल्लूर डिस्ट्रिक्ट नेल्लूर सिटी से हर एतवार के दिन सुबह 4, 5, 6 बजे से मार्केट लग जाता. तो आज 7 बज गया है टाइम, 7:30 8 के करीब में. तो दाम क्या दाम पे है, मुर्गे कैसे आ रहे हैं, देखने की कोशिश करेंगे. అలాగే మనకు డిసెంబర్ 24, 2024, డిసెంబర్ 12వ నెల 24వ తేదీ 2024లో మన 3 ఛానల్స్ పోయి ఉన్నాయి. ఇప్పుడు మీరు చూసే ఛానల్, తర్వాత Alikhan Aseel FARM అన్న పెద్ద ఛానల్, ఇంకొక ఛానల్, 3 ఛానల్స్ పోయి ఉన్నాయన్నమాట. ఇంకా రెడీ కాలేదు అవి, అందువల్ల మేము వీడియోస్ ఆపేస్తున్నాం. ఇంకా రెగ్యులర్గా తీద్దాం కొన్ని వీడియోస్. ఈ నెల 29కి మళ్ళీ అవకాశం వచ్చింది, సో ట్రై చేద్దాం. ఈ లోపల మార్కెట్లో ఎలాంటి పుంజులు ఉన్నాయి, ఏమున్నాయి అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. అలాగే నేను కూడా ఒక 4 పెట్టెలు కొన్నాను. 4-5 నెలల నుంచి తిరుగుతూ ఉంటే మనకేం దొరకలేదు పెట్టెలు వచ్చేటప్పటికి. సో ఈరోజు మనం కూడా ఒక 4 కొని ఉన్నాం. సో ఇది ఏం బ్రీడ్ నా? ఇది ల్యాబ్ కాదే, గోల్డెన్ రెడ్ బ్రీడ్ నేమ్ అదే. సో పప్పి ఒకరు తెచ్చుకొని ఉన్నారు బ్రదర్. అమ్మేస్తారు నా ఇది? ఎన్ని నెలల వయసు ఉంటుందా? 2.5 సంవత్సరం, 2.5 ఇయర్ ఏజ్ అంటున్నారు. మేల్ ఫీమేల్ నా ఇది? మేల్. సో ఎంత చెప్తున్నారు నా ఇది? 6,000 అనేసి చెప్తున్నారంట, 6,000కి ఇచ్చేస్తాను అంటున్నారు. సో నెంబర్ అడుగుదాం. ఎక్కడి నుంచి అన్నా?
Nellore Paramesh Nagar.
So contact number అన్నా?
8888 977 68 450 50.
8897768450. సో ఈ నెంబర్ కాంటాక్ట్ చేయవచ్చు ఇది కావాలనుకునే వాళ్ళు. సో ట్రాన్స్పోర్ట్ వీలైతే పంపిస్తారు, లేదంటే మీరు వచ్చి తీసుకొని పోవచ్చు. 2.5 ఇయర్ ఏజ్ అనేసి చెప్తున్నారండి. ఓకే అన్న. సో ఇక్కడ మనకు ఇది ఏం రంగు, ఇది రంగులు కూడా మర్చిపోయాను, పెట్టమారా. సో పెట్టమార పుంజు ఒకటి ఉంది. ఇది ఏం రంగు వస్తుందన్నా ఇది? ఎవరిది మిందనా? ఏం చెప్పినారనా? 6,000 का दाम बता रहे भाई इसका, 6,000 का दाम बता रहे. ఆస్కింగ్ ప్రైజే, మార్కెట్ में దామ్ కర్ సక్తే. ఈరోజు మార్కెట్ స్టార్టింగ్ ఎండింగ్ నుంచి కాకుండా మధ్యలో నుంచి స్టార్ట్ చేశాను వీడియో. చూద్దాం. పెట్టమారు 6,000 చెప్పినారు, చాలా హెవీ సైజులో అనేది ఉంది. సో ఇక్కడ ఒక 2 పెట్టెలు ఉన్నాయి పెద్ద ఆయన దగ్గర, ఇబ్రాహీం భాయ్ గారి దగ్గర. సో ఇక్కడ ఒక పుంజు ఉంది. ఇక్కడ వీళ్ళని తీయడం కొద్ది కష్టమే. సో ఇది పుంజు ఎవరిదో ఇక్కడ పక్కన ఎవరు లేరు, అడిగి తెలుసుకుందాం ఎంత చెప్తారనేది. సో డేగా ఎవరిదన్నా ఇది? వందనా? రేట్ మీరు వదిలే వచ్చేది, మీరు వదిలే రేట్ చెప్పండి చాలు. ఎంత చెప్పినారనా?
6,500, 6,500 చెప్పున్నాము.
6,500 చెప్పినారు.
6,000 ఫైనల్కి ఇచ్చేస్తాం.
6,000 అనేది ఫైనల్ ప్రైస్. సో ఒకటేనా ఇంకేమైనా ఉన్నాయనా?
ఉన్నాయా? అదిగో ఏదయ్యా
కింద ఉండే నెమలి. సో సేతువ కూడా మంచి హైట్లో ఉందండి. ఇప్పుడు మీరు చూసిన పుంజు కంటే కూడా సేతువ ఎక్సలెంట్గా ఉంది. బ్రీడింగ్కి యూస్ చేయవచ్చు. చాలా బాగుంది పుంజు. ఇది ఎంత చెప్పినారనా?
6,500 చెప్పి 6,000 ఫైనల్.
ఇది కూడా 6,000కి ఫైనల్ ప్రైస్. ఈ పుంజు అయితే చాలా బాగుందండి. ఎవరైనా అడిగితే ట్రాన్స్పోర్ట్ పంపిస్తారన్నా?
పంపిస్తా ఉన్నా.
సో ట్రాన్స్పోర్ట్ కూడా పంపిస్తారంట అన్న. నెంబర్ కూడా నేను పెట్టడానికి ట్రై చేస్తాను. సో నెంబర్ ఏం చెప్తారో విందామండి మనం ఒకసారి. ఎక్కడన్నా? నెల్లూరు లోకలేనా?
లోకలేనా?
లోకల్. నెంబర్ చెప్పండి అన్న.
93 92 999 710.
93 92 999 710. సో ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి. రెండు పుంజులు ఉన్నాయి. ఈ పుంజు మాత్రం ఎక్సలెంట్గా ఉంది.
రెండే కాదు, ఇంకా మన కాడ చాలా ఉన్నాయి.
ఇంకా ఉన్నాయా? సో ఇంకా ఉన్నాయంట బ్రదర్ దగ్గర. వీలైతే ఇక్కడ చూద్దాం ఒకసారి. సో ఎర్ర నెమిలా?
ఎర్రనేమిలేనా?
ఎర్ర నెమలి. సో ఇది పుంజు చాలా యాక్టివ్గా ఉంది. ఏజ్ ఉంటుంది 2 ఇయర్స్ ఉంటుందన్నా. షార్ట్ బీకా?
2 ఇయర్స్ ఉంటుందన్న, 14 నెలలు.
14 నెలలు, 2 సంవత్సరాల లోపల షార్ట్ బీక్ పుంజు ఇది. ఎర్ర నెమలిలోకి వస్తుంది. సో ఇది ఎంత చెప్పినారన్నా?
అన్న 6,000 చెప్పి 5,500 ఫైనల్కి ఇచ్చేస్తాం.
సో 6,000 చెప్పినారు. 5,500 అనేది ఫైనల్ ప్రైస్ కింద చెప్తున్నారు బ్రదర్. సో నెంబర్ అయితే మీరు విన్నారు కదా. ఈ మూడు పుంజులు మీరు కావాలంటే బ్రదర్ కాల్ చేయండి.
చాలా 3.5 కేజీ వెయిట్.
ఇంకా ఉంటాయంట ఇంటి దగ్గర. 3.5 కేజీస్ దాకా లైవ్ వెయిట్ ఉంటుంది. 3.5 కేజీస్ దాకా వెయిట్ ఉంటుంది అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. ఏం పేరు అన్నారన్నా? ఏం పేరు అన్నారు?
వంశీ ఫారం.
వంశీ. రైట్, వంశీ ఫార్మ్స్ నుంచి ఉన్నాయి ఇవి. మనకు ఫైనల్ ప్రైస్ కింద చెప్పినారు. సో పట్టా పుంజు అండి, కాకినా ఇది, కాకినెమిలి. పట్టా పుంజు కాకినెమిలి. లైటింగ్ సరిగ్గా కనిపిస్తుందో లేదో, చాలా బాగుంది పట్టా. ఏజ్ ఎంత ఉండొచ్చునా మీ అంచనా ప్రకారం?
6-7 నెలలు ఉంటుందన్న.
7 నెలలకి ఈ సైజు మంచి హైట్ వస్తుంది. అది ఇంకా 2 కేజీల దాకా బరువు అనేది ఉంటుంది.
2 కేజీలు బరువు ఉంటుంది.
ఎంత చెప్పినారన్నా ఇది?
2,000 చెప్పినా 1,800 ఫైనల్.
2,000 చెప్పి 1,800 అనేది ఫైనల్గా ఇస్తానంటున్నారు. చాలా బాగుంది. కాకి నెమిల్లోకి వస్తుంది పట్టా పుంజు. సో 2 పిల్లలు కూడా ఉన్నాయి ఇక్కడ, పెట్ట కన్నె పెట్ట. సో చూసుకుని వద్దాం. మార్కెట్ మనం లేట్ అయిపోయినాం. సో ఇక్కడ ఉండేటివన్నీ కోళ్ళు, అన్ని నాటుకోళ్ళు అనేసి, అంటే ఇక్కడ కాదులే, ఎక్కడ నేను గత 4-5 వారాల నుంచి తిరుగుతున్నాను నాటుకోళ్ల కోసంగా, దొరకటం లేదు నాకు. ఈరోజు ఒక 4 దొరికినాయి. సో చూద్దాం. ఇక్కడ ఒక నెమిలి ఉంది, ఇది ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం. సో చిన్న సైజులో ఉంది పుంజు. అబ్బో కాటాలు వచ్చేస్తున్నాయా? ఎన్ని నెలలు ఉంటుందా? ఎన్ని సంవత్సరాలు ఉంటుంది?
17 నెలలు ఉంటుంది.
17 నెలలది. సో పుంజు బాగుంది. ఇది ఎంత చెప్పినారనా? 4,500, 4,500 అనేది చెప్పినారండి. సో చిన్నపాటి ఆటగాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. 4,500 का दाम है दोस्तों, 4,500 का दाम बता रहे हैं इसका. తీసుకోవచ్చా? కాకి ఏది ఏమొస్తుంది? తెల్ల నెమిలోకి వస్తుందా? జావా, జావా పుంజు అనేసి చెప్తున్నారండి బ్రదర్. ఎంత చెప్తున్నారో ధర అడిగి తెలుసుకుందాం. ఏం చెప్పినారు బ్రదర్? 4,000, 4,000 का दाम बता के.
పుల్లపామకాయ విడికాళ్ల పుంజు 4000 అనేది బేరం చెప్పినారు. బేరం చేసే అవకాశాలు అయితే ఉంటాయి. సో మంచిదన్న. సో ఈ శాంసంగ్లో అప్డేట్ చేస్తే ఏదో ప్రాబ్లం వస్తుందనేసి ఉన్నారు కదా, అది నాకు కూడా వచ్చేసింది. సో ఫోన్ హీట్ ఎక్కిపోతుంది త్వరగా, హ్యాంగ్ అయిపోతుంది అనమాట గత 4 రోజుల నుంచి. ఇది కొద్దిగా అప్డేట్ చేసిన తర్వాత ప్రాబ్లం వచ్చేసింది ఫోన్కి. కంప్లైంట్ ఇచ్చున్నాను, అది 15వ తారీఖున రమ్మన్నారు వాళ్ళు. సో ఇది నెమిలినా? తెల్ల నెమిలి విడికాళ్ళదన్న ఇది. సో తెల్ల నెమిలి విడికాళ్ళది పట్టుకోబాగండి, పట్టుకోబాగ.
కన్ను కాడ లైట్గా గుల్ల ఉంది.
సో ఇక్కడ కన్ను కాడ, అవును కన్ను కాడ కొద్దిగా ప్రాబ్లం ఉంది ఇది.
ఏం కాదు.
ఏం చెప్పిండు అన్న ఇది?
3,500 చెప్పండి, 3 దగ్గర.
3500 చెప్పేసి 3000కి ఇస్తానని చెప్పినారండి బ్రదర్. సో పట్టా పుంజు చాలా బాగుంది ఇది. సో పట్టా పుంజు అనేది బాగానే ఉంది ఇది. అటు పక్క కన్ను కొద్దిగా ఇది ఉంది దానికి. సో అలాగే మన వెనకాల ఒకటి నెమిలి ఉంది, ఈ పుంజుని కూడా అడిగి తెలుసుకుందాం. వీడియో ఆపాల్సి వస్తుంది, హ్యాంగ్ అవుతుంది ఫోన్. సో పుంజు అయితే చాలా బాగా కనిపిస్తూ ఉంది, పర్లా క్రాస్ ఉన్నట్టుంది కొద్దిగా. ఏం చెప్పినారు బ్రదర్? 5000. సో 5000 కా దామ్ బతా రే భాయ్ ఇస్కా. 5000 రూపాయలు అనేది దీని ధర చెప్తా ఉన్నారు. 5000 కా దామ్. పుంజు అయితే బాగానే ఉంది. ఇక్కడ 2 పిల్లలు ఉన్నాయి, పట్టా పిల్లలు. సో వీడియో హ్యాంగ్ అయిపోతుంది, అంటే ఈ ఫోన్ ఆటోమేటిక్గా అప్డేట్ అయిపోయింది. అప్డేట్ అయిపోవడం వల్ల ఏంటంటే గ్రీన్ లైన్ వచ్చేసి ఫోన్ హ్యాంగ్ అయిపోతుంది. మనం ఎడిట్ చేసినప్పుడు కూడా, నిన్న ఎడిట్ చేసిన వీడియోస్ చూస్తే అది ఒక 30 సెకండ్స్ ముందరగానే కట్ అయిపోతున్నాయి అన్నమాట. సో అలా ఉంది ఫోన్. 15వ తారీఖున రమ్మని చెప్పారు. సామ్సంగ్లో వెళ్ళి కంప్లైంట్ ఇస్తే రెడీ చేసిస్తామన్నారు, కానీ ఎక్కువ ఉన్నాయి మన దగ్గర, కొద్దిగా లేట్ అవుతుంది అన్నారు. సో చూద్దాం, రెడీ చేసుకుందాం అది కూడా. సో దీంట్లో 7:30కే అయిపోయినట్టుంది మార్కెట్. ఇక్కడ 8 గంటల ఆ టైం ఉంది, టైం ఇప్పటికే అయిపోయినట్టున్నాయి ఇంకా. సో ఇక్కడ పట్టా పుంజు ఉంది, కాకి నెమిల్లోకి వస్తుంది ఇది. సో బాగుంది పుంజు వచ్చేటప్పటికి. పట్టా పుంజు ఏజ్ కూడా మనకు తక్కువగానే ఉంటుంది, హైట్ బాగా హైట్ కనిపిస్తుంది. 2000 అనేది చెప్పినారంట బ్రదర్. బేరం చేసే అవకాశాలు అయితే ఉంటే కొద్దిగా అటు ఇటు అడగవచ్చు. సో విడికాళ్ళలోకే వస్తుంది ఇది కూడా. చాలా బాగుంది పుంజు వచ్చేటప్పటికి. 2000 కా దామ్ అయిపోయి. అలాగే తెల్ల నెమిలి ఒకటి ఉంది, షార్ట్ పుంజు, అది చిన్నదే ఉంటుంది, వయసు వచ్చేటప్పటికి 18 నెలలు అట్లా ఉండొచ్చు. ఇది ఎంత చెప్పినారనా? ఎంత చెప్పినారు? 3700, 3700 का दाम बताते हैं, आस्किंग प्राइस, बार्गिंग तो चलता रहेगा। 3700 का दाम है भाई। అది అక్కడ ఒక 2 పుంజులు ఉన్నాయి, అవి చూసుకొని వద్దాం. వీడియోస్ లేరు ఇక్కడ వీళ్ళు, మీదే బ్రదర్. సో 3 పుంజులు ఉన్నాయి. ఇదైతే బాగుంది, ఇది కాకి నెమిల్లోకి వస్తుంది, తెల్ల నెమిల్లోకి వస్తుంది. పుంజు మాత్రం చాలా బాగుంది. దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ, కట్టి పక్కన పెట్టేస్తున్నారు. ఇది కొద్దిగా పచ్చకాకి పండుడేగా, ఇదే పండేగా మందేనా? మూడు కూడా మన.
సో ఈ డేగా ఏం చెప్పినారు? జత 5000, 5000 का दाम है भाई। जोड़ा 5000 का है, 2500 का मुर्गा है, ये भी 2500 का है। 2500, 2500 చెప్తున్నారు. సో ఇది నా మైలా లాగా వస్తుంది. ఇది మైలా మొద్దు జుట్టు గరుడ మైలాగా వస్తుంది ఇది. సో 3000 కా దామ్ బతాకే భాయ్. సో 3000 అనేది దీని ధర చెప్తున్నారు. బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. 3000 asking price. ఇది ప్యారెట్ బీక్ నా? Parrot beak. So 4500 इसका दाम बता के। मुर्गा काफी अच्छा है ये भी। చెప్తా జీ. సో ఇది కూడా 4000 చెప్పినారు. ఒకసారి నెంబర్ చెప్తారేమో అన్న చూసుకునేసి తర్వాత. ఇప్పుడు నా ఇందాక పెట్టలు కొన్న తర్వాత పిల్లలు కనిపిస్తున్నాయి నాకు. చూద్దాం ఒకసారి అన్నని కాల్ చేద్దాం. సో నెంబర్ ఏమైనా పెడతారా వద్దన్నా? నెంబర్ అవసరం లేదంటారా? ఓకే మంచిదన్న. సో నేను ఒక 4 పెట్టలు కొనేసాను. కొన్న తర్వాత ఇప్పుడు కనిపిస్తున్నాయి నాకు ఇవి. ఇంటికోసంగా నేనే కొన్నాను ఈరోజు ఒక 4 పెట్టలు. చూద్దాం. సో మార్కెట్ చాలా పెద్దగా బాగా జరుగుతుందండి. మనం సెంటర్లో నుంచి వచ్చేసాం ఈరోజు. చూద్దాం అటు పక్క కార్నర్కి వెళ్ళేసి వద్దాం. నెక్స్ట్ వీక్ నుంచి 6:30కి అట్లా సంతలోకి రావడానికి ట్రై చేద్దాం. సో ఇలాంటి చిన్న చిన్న పట్టాలు పుంజులు అన్నీ దొరుకుతాయి ఇక్కడ. సో ఎలాగున్నాయి ఇంకా మధ్యలో వెళ్తే ఏమైనా వచ్చున్నాయేమో చూద్దాం మనం కూడా ఒకసారి. చాలా రోజుల నుంచి మార్కెట్కి రాలేదు. ఆ కార్నర్ దాకా పెట్స్ ఉంటాయి కొన్ని, పావురాలు కుందేళ్ళు అలాంటివి ఉంటాయి. ఒకసారి చూసుకుని వద్దాం. పెట్టలు వచ్చేటప్పటికి 2000 3000 అట్లా చెప్తున్నారు. 2.5 వెయ్యినా 3.5 వెయ్యా? 3000. సో 3000 కా దామ్ బతా రే భాయ్ ఇస్కా. కాఫీ కుర్చీకి అమ్మాయి చాలా అడిగేశాను ఇక్కడ, 3000 అని చెప్తున్నారు. సో పెట్టలు క్యా బతాక ఎంత ఏం చెప్పినా చోటు? 2500. తెల్ల నెమలి 2200, 2200 అనేది చెప్పినారంట. ఇది చూసుకుని వద్దాం. ఇది చేస్తాయి. ఏం చెప్పినా నా పట్టా ఇది?
అన్న 3.5 అన్న.
3.5 వెయ్యి. సో 3500 పట్టా పుంజు. ఎస్ తక్కువగానే ఉంది. సో చేతిలో పట్టు. సో డేగానా? కోడి డేగా? కాకి డేగా. ఏం చెప్పినారు బ్రదర్?
3000.
3000. 3000 asking price, 2500 final price బతా రే. 2500 ఫైనల్ ప్రైస్ అది. సో ఇది పొట్టిగా చిట్టిగా కనిపిస్తా ఉంది. ఇది ఏం రసంగిలోకి వస్తుంది ఇది? కాకిలోకి వస్తుందా? ఇది ఎంత చెప్పినారు బ్రదర్?
2000.
2000 ఫైనల్ 1800.
18.
సో 1800 రూపాయ ఫైనల్ ప్రైస్ బతా రే భాయ్ ఇస్కా.
సో మార్కెట్లో నిజానికి నాటి కోడి అనేది దొరకడం కష్టంగా ఉందండి. సో నేను పల్లెల్లో కూడా ఎత్తుకుతున్నాను, అంటే ఇంటి దగ్గర మళ్ళా ఒక చిన్నగా ఒక 10-20 తోటి స్టార్ట్ చేద్దాం అనేసి తిరుగుతున్నాను. కానీ పల్లెల్లో ఎతికినా కానీ మనకు నాటుకోళ్ళు అనేటివి పల్లెల్లో కూడా కరువు అయిపోయి ఉన్నాయి. అంటే పెట్ట చెప్తే రేట్ ఎక్కువ చెప్పేస్తున్నారు, చిన్న పెట్టెలు ఉంటున్నాయి, రేట్లు ఎక్కువ చెప్పేస్తున్నారు. ఈ సంతలోకి వస్తే మీరు నమ్మరు, నేను దాదాపుగా ఒక 4-5 వారాలు వరుసగా తిరిగాను అన్నమాట. నాకైతే ఏం పెట్టెలు దొరకలేదు అసలుకి. ఈ రోజు మాత్రం ఒక 4 పెట్టెలు దొరికినాయి, 4 కొని ఉన్నాను. సో ఇది బెర్సలోకి వస్తుందా? బెర్స పెట్టానా?
విడిగా పెట్టాను.
సో బెర్స పెట్ట ఒకటి, ఇది ఎంత చెప్తున్నారు అడిగి తెలుసుకుందాం. ఏం చెప్పినారు నా ఇది?
2000 చెప్పాను.
2000, 2000 కా దామ్ బతారే భాయ్.
6 నెలలు వయసు.
6 నెలల వయసు ఉంటుంది, బెర్స పెట్ట, విడికాళ్ళ అది 2500 అనేది. ఇది పట్టానా మీద పట్టా ఏం చెప్పినారు నా ఇది? 3000. 3000 का दाम बता के भाई। विडिकाला लोग तो आसिल मुर्गा है भाई, खुले पावा के पूरा बच्चे अच्छे बच्चे, 3000 का दाम बता के इसका। ఇదేనా అది? ఇది మందా? సో ఇది కూడా విడికాళ్ళదేనా? విడికాళ్ళది పుంజు, పట్టా పుంజు. ఏం చెప్పినారు నా ఇది? ఇది కూడా 3000 అనేసి చెప్పినారు. విడికాళ్ళ విషయానికి వస్తే ఇలా ఉన్నాయి, నాటుకోళ్ళకి వస్తే అలా ఉన్నాయి విషయాలు. పొడకోడి. సో పిల్లలు రెండా? సో అక్కడ ఒక మీదేనా? అటు పక్కకు వస్తాను. అబ్రాస్, అబ్రాస్ ఇది బ్రీడర్, అబ్రాస్ బ్రీడర్ కోసంగా. అబ్రాస్ రంగులు బాగానే ఉంటాయి. పట్టుకున్న దాన్ని వెళ్ళిపోతుంది. ఎంత చెప్పినారు నా? 7,500, 7500 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారండి. బేరం అనేది వేరేగా ఉంటుంది. 7500 కా దామ్ బతాకే. బేరం ఉంటుందండి, బ్రీడర్ కోసంగా చెప్పినారు. సో ఆ బ్రీడర్కి, ఈ పుంజుకి, వాటికి వచ్చేసి చెప్తానంటున్నారు అన్నగారు. ఒకసారి నెంబర్ విందాం మనం. చెప్పండి అన్న. 7416811221. సో ఈ కనిపించే పెట్ట, సారీ పట్ట, ఇదిగో ఈ కనిపించే పట్టా పుంజు, అలాగే ఆ బ్రీడర్ కోసంగా నెంబర్ చెప్పిండేది. ఇప్పుడు ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చండి. సో ఇంకా ఫైనల్గా ఈ కొద్దిపాటికి ఉంది. ఇక్కడ ఏంటంటే కుందేళ్ళు, పావురాలు, ఇదిగో పావురాలు ఇక్కడ. సో ఈ కుందేళ్ళు, పావురాలు అలా ఉంటాయి. ఇక్కడ ఏదో ఒకటి ఉంది విడికాళ్ళు, అది దీన్ని చూసుకుని వద్దాం ఒకసారి. సో చాలా బాగా కనిపిస్తుంది దూరం నుంచి. ఆ క్వాలిటీ ఉంటే ఎక్కడి నుంచైనా లాగేస్తుంది. ఎవరిదన్నా? మందే అన్నా? విడికాళ్ళదన్నా ఇది? సో ఏజ్ ఎంత ఉండొచ్చు నాకు? 2 years, 1.5 year ఉంది.
1.5 year.
సో పుంజ అయితే చాలా బాగా కనిపిస్తుంది దూరం నుంచి. ఎంత చెప్పినారు నా ఇది? ఎంత చెప్పినారు?
6.5 చెప్తున్నా, 6,000 ఇస్తా.
6500 ఆస్కింగ్ ప్రైస్, 6000 पे देता बोल के बता रहे। काफ़ी अच्छा है, खुले पावा का है। तो आसिल मुर्गे आज थोड़ा कम नज़र आए, तो 6500 पे दाम है इसका। देखेंगे ना చాలా నిరోజా.
ఉన్నాయి ఉన్నాయి. సో బ్రదర్ దగ్గర మనకు హెవీ సైజ్ పుంజులు అనేటివి కనిపిస్తూ ఉంటాయి పాతోళ్ళు మార్కెట్లో. సో ఇది ఒకటే ఉందా ఈరోజు?
మూడు తెచ్చా, రెండు అమ్మేసి.
సో డేగానా? ఏం చెప్పినారు నా ఇది?
6 చెప్తున్నా, 5.5 ఫైనల్ ఇచ్చారు.
6,000 చెప్పి 5,500 అనేది ఫైనల్గా ఇచ్చేస్తాను అంటున్నారు. సో చాలా హెవీ సైజులోనే ఉంది పుంజు వచ్చేటప్పటికి. అన్ని సేలం నుంచి వస్తూ ఉంటాయి ఇవి.
చాలా కాదు బాయ్, ఇది వర్లాకి జాతకి క్రాస్.
అదే అడగాల వద్దా అనేసి ఆలోచిస్తూ చెప్పేసా, క్రాస్లో పడి ఉంది ఇది. ఓకే అన్న. సో ఇక్కడ నుంచి బొచ్చుకొక్కు పిల్లలు, ఈ పప్పీస్, ఈ కుందేళ్ళు ఇవన్నీ ఇక్కడ నుంచి కనిపిస్తూ ఉంటాయి. అది అక్కడ పావురాలు. సో రెండు పెట్టెలు ఉన్నాయి బ్రదర్ దగ్గర, మంచిగా ఉన్నాయి. ఇవి ఎంత చెప్తారు అడిగి తెలుసుకుందాం. ఏం చెప్పినారు నా పెట్టెలు? జత 2300. సో 1000 రూపాయలు అనేది. సో ఇలాగే ఉన్నాయండి పల్లెల్లో వెతికినప్పుడు కూడా ఏంటంటే ఈ సైజులో ఉంటే అంతే చెప్తున్నారనమాట. సో సేతువా ఉంది. సేతువా ఎంత చెప్పినారు? 4000. సేతువా 4000 అనేది చెప్తున్నారు. అక్కడ సేతువా పెట్ట ఒకటి ఎత్తుకొని పోతున్నాడు ఆయన, చూద్దాం అది కూడా అడుగుదాం. సేతువా 4000 కా దామ్ హై. ఇక్కడ ఇదిగో పప్పీస్ అనేటివి చాలా తక్కువ కనిపిస్తూ ఉంటాయి. ఏం బ్రీడ్ నా ఇది? సిజు. సిజు పప్పీస్ ఇవి. పప్పీ కూడా ఉంది, అమ్మకానికి వచ్చేస్తుంది. ఎంత చెప్పినారు బ్రదర్?
8000.
8000. ఎన్ని నెలల వయసు ఉంటుంది?
8 months.
8 months ఏజ్కి 8000 అనేసి చెప్పినారు. సిజు పప్పి పిల్ల, మేలా ఫీమేల్ బ్రదర్?
Female.
Female ఇది వచ్చేటప్పటికి. సో అలాగే బ్రదర్ దగ్గర ఈ ఏందివి పిల్లి పిల్లలు ఉన్నాయి.
2000 చెప్తున్నాను ఆయన.
క్యా బ్రీడ్ బాయా?
Persian cat, semi punch.
Persian.
Persian cat.
Persian cats male females భాయ్ కే పాస్. మేల్ ఫీమేల్ అన్ని పిల్లలు ఉన్నాయి. ఎంత చెప్తున్నారు బ్రదర్ ఒక్కొక్కటి?
Starting 3000.
Starting 3000 కాడి నుంచి ఉంది. మన ఇంటి పక్కన కూడా నిన్న ఒకరు కొన్నారు, 7000 అంట. 3 నెలలు అట్లా ఉంటుంది వయసు అది. 7000 కొని తీసుకుని వచ్చున్నారు మా ఇంటి పక్కన వాళ్ళు కూడా. సో ఇది ఈచ్ వన్ 3000 కింద పడుతుంది.
Each one 3000.
Transport కుछ भेज सकते नहीं भेज सकते?
Transport also.
So బతాలేనా మాకు?
नहीं.
సో ట్రాన్స్పోర్ట్ కూడా పంపిస్తారంట బ్రదర్. నెంబర్ చెప్తాను, వీలైతే తీసుకోవచ్చు. నెంబర్ బోలే.
79 81 44 21 52.
7981442152. సో ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి మీరు. ట్రాన్స్పోర్ట్ కూడా వీలైతే పంపిస్తాననేసి చెప్తున్నారు. నెల్లూరు నుంచే కదా?
Nellore Venkateswaram.
Nellore Venkateswaram నుంచి. ఇబ్రాహీం కుమారే जो क्या खरगोश छोड़ डाल किसमें लग गया।
खरगोश नहीं है ब्रो, खाली.
अच्छा.